అదేవిధంగా ఏదైతే ఈ భూములు ఇచ్చి సర్వస్వం కోల్పోయినటువంటి భూ యజమానులు ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా నష్టపోతున్నారు అధ్యక్ష. వారు ముందే కోట్లాది రూపాయల ల్యాండ్ కాస్ట్ పెరుగుతుంది, కానీ వారికి అందులో కనీసం ఒక ఉద్యోగ అవకాశం, ఎటెండ్ ఉద్యోగ అవకాశాలు కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది అధ్యక్ష. ఈ పరిస్థితి నుంచి సవరించాలంటే ఒక నిర్దిష్టమైనటువంటి విధి విధానాలు ఉండాల్సిన అవసరం ఉంది. వారికి ఎంప్లాయ్మెంట్ ఏ రకంగా ఇవ్వాలి, భూమి పోయిన ప్రతి కుటుంబం నుంచి ఒకరికైనా సరే అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలో ఉద్యోగాలు ఇవ్వాలి. ఇప్పుడు పరిశ్రమలు పెట్టేవారు ఏం చేస్తారంటే స్థానికులకు ఇవ్వకుండా ఆఖరికి అటెండరు, స్వీపరు, చిన్న చిన్నవి కూడా ఎక్కడో దూర ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి వారికి ఇస్తూ ఉంటే వీరికి చాలా కడుపు మంటగా ఉండే పరిస్థితి వస్తుంది. కాబట్టి దానికి సంబంధించి విధి విధానాలు కూడా ఉండాలి. ఇండస్ట్రియల్ పాలసీతో పాటు అవి కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. దీంతో పాటు ఎక్కడైతే ఇండస్ట్రియల్ పార్క్స్ ఉన్నాయో అక్కడ ఐటీఐ, పాలిటెక్నిక్ పెట్టి అక్కడ ఉన్న పరిశ్రమలకు అనుగుణంగా అక్కడ భూ నిర్వాసితులకి కొంత కోటా పెట్టి వారికి అక్కడ చదివించి వారికేమో నైపుణ్యాభివృద్ధి చేసేటువంటి శిక్షణా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. మనకు స్టీల్ ప్లాంట్ మీకు తెలుసు, ఎప్పుడో సిక్స్టీస్ సెవెంటీస్లో వచ్చినటువంటి స్టీల్ ప్లాంట్కి ఇరవై ఐదు వేల ఎకరాలు కేవలం రెండు వేల రూపాయలతో ఇచ్చినటువంటి రైతులు ఇప్పటికే ఆ కుటుంబాల నుంచి ఆరు కార్డు ఇచ్చారు, కానీ ఇప్పటికీ ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మాకైతే anakapalli జిల్లాలో అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో చాలా పెద్ద ఎస్ఈజెడ్ అధ్యక్ష, సుమారు పన్నెండు పదమూడు వేల ఎకరాలు ఉంటాయి మా విజయ్ కుమార్ గారి నియోజకవర్గంలో. కానీ అక్కడ కూడా భూ నిర్వాసితులకి ఉద్యోగ అవకాశాలు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. కొత్తగా వచ్చేటువంటి నక్కపల్లిలో కానీ. అందువల్ల వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేషను, వారి స్కిల్ ఇంప్రూవ్మెంటు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఎట్టాగా ఉన్నాయి, ఈ ప్రోగ్రామ్స్ వారికి ప్రత్యేకంగా వారికి రిజర్వేషన్ ఇచ్చి వారికి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేసి కోరుకుంటూ, మన ఇండస్ట్రియల్ పాలసీలో మనకి నెల్లూరులో ఎట్టాగైతే ఇండస్ట్రియల్ క్లస్టర్ అటు చెన్నైకి దగ్గరగా ఉంటుందనేసి పెట్టాము. శ్రీ సిటీ చాలా వెల్మింగ్ రెస్పాన్స్ వచ్చి చాలా సక్సెస్ఫుల్గా నడుస్తున్నటువంటి పరిశ్రమ అధ్యక్ష. అదేవిధంగా మీకు అనంతపూర్లో కూడా కారిడార్, డిఫెన్స్ కారిడార్ అని, ఎలక్ట్రానిక్ కారిడార్ అని, డ్రోన్ కారిడార్ అని వివిధ రకాలుగా అభివృద్ధి చేయాలని ఎట్టా అనుకుంటున్నారు. అదేవిధంగా శ్రీకాకుళం మీకు భువనేశ్వర్ దగ్గరగా ఉంది కాబట్టి శ్రీకాకుళంలో కూడా అటువంటి మంచి ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. అటువంటి కార్యక్రమాలు కూడా చేయాల్సిందిగా కోరుతూ, మరొకటి ముఖ్యంగా మనకి anakapalli నియోజకవర్గంలో, anakapalli జిల్లాలో కోడూరులో కానీ ఒకటి రాజుపాలెం ఇండస్ట్రియల్ పార్క్స్ ఉన్న అధ్యక్ష. వాస్తవానికి అయితే మంత్రి గారు చెప్పింది యాభై తొమ్మిది ఎకరాలన్నారు కోడూరు, కానీ వాస్తవానికి అక్కడ నాలుగు వందల ఎకరాలు ఉంది అధ్యక్ష. ఇంకా ఉపయోగించుకుంటా ఎక్వైర్ చేసి ఉన్నది. అదేవిధంగా రాజుపాలెం వల్లూరు దగ్గర కూడా సుమారు మూడు వందల నాలుగు వందల ఎకరాలు ఉంటుంది అధ్యక్ష. అవి లాజిస్టిక్ పార్క్ చేయాలనేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ప్రతిపాదనలు పంపించడం జరిగింది. వాటికి కావాల్సినటువంటి అప్రోచ్ రోడ్స్ కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అవన్నీ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తయారు చేసి అవి త్వరితగతిన ఉపయోగంలోకి వచ్చే విధంగా ఈ ఏవైతే బేరన్ ల్యాండ్స్ ఏవైతే ఎక్విజిషన్ చేసుకొని ఖాళీగా ఉండిపోయినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో ఇరవై వేల ఎకరాలు, యాభై ఒక వెయ్యి ఎకరాలు, సుమారు డెబ్బై వేల ఎకరాలు ఉంది. కాబట్టి వీటిని ఏ రకంగా అభివృద్ధి చేస్తారు, అక్కడ భూ నిర్వాసితులకి ఏ రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు, తప్పనిసరిగా కొంత కేటాయించి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఉండేటువంటి ఇండస్ట్రియల్ పాలసీ తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం ఉంది. మన ఇండస్ట్రియల్ పాలసీ కూడా ఎంమెండ్ చేయాల్సిందిగా మీ ద్వారా మంత్రివర్యులు కోరుకుంటున్నాను.
సార్, బేసిక్లీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పినాం సార్. అంటే ఈజీగా ఈవెన్ టెన్ ల్యాక్ జాబ్స్ అని చెప్పి కూడా చెప్పిండొచ్చు మనం ఎలక్షన్స్ ముందు. But twenty lakh job opportunities తేగలుగుతామన్న నమ్మకంతో చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ కమిట్ కావడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ చేయగలుగుతామన్న నమ్మకం ఉండింది. ఎందుకంటే లాస్ట్ ప్రభుత్వంలో చాలా ఘోరాతి ఘోరాలు జరిగినాయి. ఇంకా చెప్తా పోతే there are so many examples for it. But స్పెసిఫిక్గా ramakrishna గారు అడిగిండే దానికి సార్, ఏదైతే ల్యాండ్ అలాట్మెంట్ జరుగుతుందో సార్, అది డిపిఆర్ బట్టి అలాట్మెంట్స్ జరుగుతాయి sir. Whether it is before below fifty acres or above fifty acres, anything. ఆ డిపిఆర్ ప్రకారం వాళ్ళు ఒక టూ ఇయర్సా, వన్ ఇయరా, త్రీ ఇయర్స్ అని ఇచ్చింటారు కమిట్మెంట్. అది ఇయ్యని పక్షం ఇమీడియట్గా నోటీసులు పంపిస్తుంటాం. ఈఓటీ ఈఓటీతో కూడా వసూలు చేస్తుంటాం వాళ్ళు ఇచ్చిన రిప్లై దాన్ని బట్టి. వాళ్ళు స్టార్ట్ చేస్తే ఈఓటీ ఫీజు అవి వేసి దాన్ని కలెక్ట్ చేసుకోవడం ఫ్లెక్సిబుల్గా ఉంటాం. వాళ్ళు అసలు స్టార్టే చేయకపోతే we are doing the cancellation అనమాట. సో నోటీసులు ఇవ్వడం అనేది ప్రాక్టీస్ ఉంది, అది కొద్దిగా గట్టిగా చేసినాము. నేను మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫాలో అప్ చేసి ఏవైతే ప్లాన్స్ అస్సలు స్టార్ట్ చేయకుండా ఊకే ల్యాండ్ పెట్టుకోవడము, ఏమీ పని చేయకుండా ఉండేదానికి అవన్నీ క్యాన్సిలేషన్కి ప్లాన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇదే కాకుండా లోకల్ జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలా అని చెప్పి మన వాళ్ళు కోరడం కోరడం జరిగింది. అందరు కూడా అదే మూడు ప్రశ్నల్లో కూడా ఎక్కువ భాగం అదే ఉంది. సో ఖచ్చితంగా ఐటీఐ జాబ్స్కి సంబంధించింది, ఐటీఐ జాబ్స్ కానీ లోకల్ జాబ్స్ కానీ రిలేటెడ్ సంబంధించింది స్కిల్ డెవలప్మెంట్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండస్ట్రీస్లు కూడా వాళ్ళు పెట్టే వాళ్ళు కూడా మాకు అక్కడ ఉండే ఐటీఐ ఏదైనా కంపెనీస్ ఉంటే మేము పెట్టేదానికి లింక్ చేసి మా కోర్సెస్ ఏమన్నా ఉంటే కూడా వాళ్ళ ట్రైనింగ్లో భాగంగా వాళ్ళకి డెవలప్ చేస్తే సో that మాకు ఈజీ ఉంటుంది జాబ్, లోకల్ జాబ్స్ ఇచ్చేదానికి వాళ్ళకి ఈజీగా సింక్ అయ్యేదానికి అవకాశం ఉంటుందని చెప్పి కొత్త కొత్త ఇండస్ట్రీస్లు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్లు ఏమైనా ఉంటే already it is in the process అధ్యక్ష. అదే కాకుండా లేపాక్షి ల్యాండ్కి సంబంధించింది వివరాలు ఫుల్ డీటెయిల్స్ లేదు, బట్ ఇన్ బ్రీఫ్గా ఏం చెప్తున్నా అంటే లేపాక్షి ల్యాండ్ సెటిల్ కావడం జరిగింది. అది పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ లేపాక్షి ల్యాండ్, అదే కాకుండా దాని పక్కన ఉండే ల్యాండ్స్ కూడా తీసుకొని పదహైదు వేలు ఇరవై ఎకరాలు ఇరవై వేల ఎకరాలతో పెద్ద క్లస్టర్ చేయాలా, డిఫెన్స్ కానీ అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర కాబట్టి బార్డర్ ఆఫ్ కర్ణాటక, అక్కడ మీకు తెలుసు కర్ణాటకలో చాలా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి చాలా మంది ఇక్కడికి వచ్చేదానికి అనుకూలం చూపిస్తున్నారు. So it will be a big industrial corridor from there to Orvakal till Telangana border వరకు. సో ఖచ్చితంగా అది there is a serious issue on it and it is being sorted out అని చెప్తున్నాం. మన ప్రభుత్వంలోనే లేపాక్షిది కానీ దానికి తగ్గట్టుగా మిగతావన్నీ కూడా సార్ట్అవుట్ చేస్తాం అధ్యక్ష. అదే కాకుండా కొవ్వూరులో ఇఫ్కో పార్క్కి సంబంధించింది ఈ మధ్య కాలంలోనే మనము క్యాబినెట్ నుంచి క్లియర్ చేయడం జరిగింది అధ్యక్ష. అది రెండు ప్లాంట్స్, సభ్యులు చెప్పినట్లు ఓన్లీ రెండు ప్లాంట్స్ రావడం జరిగింది. ఇప్పుడు అది పార్క్గా కన్వర్ట్ చేసి కొత్త కొత్త ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే హ్యూజ్ ల్యాండ్ బ్యాంక్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో you will see lot of industries coming up there. Already వాళ్ళకు కూడా చాలా మంది ఎంక్వైరీస్ కూడా ఇఫ్కోకి వస్తాం కాబట్టి అది కూడా సార్ట్అవుట్ చేస్తాం. అదే కాకుండా షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించింది కూడా అడగడం జరిగింది. షుగర్ అనేది కోఆపరేటివ్ సొసైటీ కింద దగ్గర దగ్గర పది ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో ఆల్రెడీ నైన్ క్లోజర్ అయినాయి. అవన్నీ లిక్విడేషన్ ప్రాసెస్లో ఉంది. అది క్లోజ్ చేసిన తర్వాత బకాయిలు కానీ అవి ఇచ్చేవి కానీ ఏమన్నా ఉంటే అవన్నీ సార్ట్అవుట్ చేసి ఈ ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ ల్యాండ్కి సంబంధించింది కూడా ఏపీఐఐసి తీసుకొని పార్క్గా డెవలప్ చేసి అక్కడ కూడా ఇండస్ట్రీస్ వచ్చేదానికి will full will work out on that also అధ్యక్ష. అలాగే సింధూరారెడ్డి గారు అడిగినట్లు పుట్టపర్తిలో ఈ ఇండస్ట్రీ స్పెసిఫిక్గా అంటే మన రాయలసీమ బ్యాక్వర్డ్ రీజన్కి సార్ ఏం చెప్పినారంటే ఏదైనా ఇండస్ట్రీస్ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే బ్యాక్వర్డ్ రీజన్కి ఎక్స్ట్రా ఇన్సెంటివ్స్ కూడా ఏమన్నా కావాలంటే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇండస్ట్రియల్ పాలసీ అనేది ఒక పుట్టపర్తినే కాదు, త్రూ అవుట్ స్టేట్ కూడా అప్లై అవుతుంది కాబట్టి మన ఇండస్ట్రియల్ పాలసీస్ ఏవైతే వచ్చినాయో అవన్నీ కూడా one of the best policies అని చెప్పి రా వేరే ఎవరైతే వచ్చి కంటిన్యూస్గా ఎంటర్ప్రెన్యూర్స్ వచ్చి కలిసినప్పుడు అంతా కూడా they are giving clear clarification, giving very good feedback about our industrial policies. అదే అప్లై కాకుండా స్పెసిఫిక్గా బ్యాక్వర్డ్ రీజన్కి ఏమన్నా ఉన్నా ఆనరబుల్ సీఎం గారు చెప్పడం జరిగింది, ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఇస్తామని చెప్పి చెప్పినారు. సో that ఎక్కడైతే regions which is not having connectivity, port connectivity inside ఉంటాయో కదా, అట్లాంటివి కూడా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది అని చంద్రబాబు గారు చెప్పారు. మనం కూడా చెప్తున్నాం రెగ్యులర్గా that the industries will grow in those places. ఇది కాకుండా లాస్ట్ వన్ ఇయర్లో అధ్యక్ష మనకి compare to last last time దగ్గర దగ్గర పదివేల ఆరు వందల ఎకరాలు అలాట్మెంట్ జరిగింది అధ్యక్ష, just in one fifteen months. అదే మీరు చూస్తే మొత్తం ఐదేళ్లలో వాళ్ళు ప్రీవియస్ గవర్నమెంట్లో ఎయిట్ థౌజండ్ ఎకర్సే అలాట్మెంట్ జరిగింది. అంటే నేను అనేది జస్ట్ ఫిఫ్టీన్ మంత్స్లో కాన్ఫిడెన్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి మీకు అన్ని ఎకరాలు దాదాపు ట్వెల్వ్ ట్వంటీ నైన్ యూనిట్స్ కి అప్రోచ్ ఇవన్నీ కూడా పెట్టుబడులు ఫిఫ్టీన్ మంత్స్లో we are able. ఇంకా మనకి దగ్గర four and half years, three and half years పైన ఉంది. We'll be able to get so many industries, twenty lakh job opportunities ఏం చెప్పామో అది కంప్లీట్ చేయగలుగుతామని చెప్పి చెప్తున్నాను. Thank you అధ్యక్ష.
ఇంకా రమేష్ గారు అయితే సంతృప్తి చెందలేదు క్లుప్తంగా. ఓహో, ramakrishna గారు మీరు సప్లిమెంటరీ ఉందా?
అదే సార్, వీరు చెప్పిన దాంట్లో ఈ ఉద్యోగ అవకాశాల విషయంలో, స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ విషయంలో వారు సమాధానం చెప్పలేదు అధ్యక్ష. వాటి గురించి తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు వాయు జల వ్యర్థాల కాలుష్యాలు ఉన్నాయి ఫార్మాసిటీ పర్టికులర్గా. అక్కడైతే ప్రతి నెల కూడా యాక్సిడెంట్ జరిగి చనిపోతున్నారు అధ్యక్ష, విశాఖపట్నంలో ఉన్న ఫార్మాసిటీలో. వారు దానికి కారణం ఏంటంటే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నటువంటి చర్యలు లేదు అధ్యక్ష. సెక్యూరిటీ ఇవి సేఫ్టీ ఆడిట్ జరుగుతున్న సేఫ్టీ ఆడిట్లో వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం కూడా వారు ఏవి కూడా వారు చర్యలు తీసుకోవట్లేదు.
అంటే అది కార్మిక శాఖ మంత్రికి వెళ్ళిపోతుంది సార్.
అట్లా ఇందులోనే అంటే వీళ్ళు పెర్మిషన్ ఇచ్చేటప్పుడు ఇందులో ఫార్మాసిటీ అన్ని ఇందులోనే వచ్చాయి అధ్యక్ష. ఇచ్చేటప్పుడే వారు పొల్యూషన్ కంట్రోల్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అన్ని ఉన్నాయా లేవా అని చెప్పి పూర్తి స్థాయిలో ఎక్విప్మెంట్ పెట్టిన వాళ్ళకే పెర్మిషన్ ఇచ్చే కార్యక్రమం చేసుకుంటే మనకు అటువంటి పరిస్థితి రాదు అధ్యక్ష. అదేవిధంగా మీకు యాక్వా ఇండస్ట్రీ కూడా ఇందులోకి వస్తుంది, యాక్వా పార్క్ కూడా వస్తుంది. కాబట్టి యాక్వా ఇప్పుడున్నటువంటి ఈ ప్రపంచ సెనారియోలో దృష్టిలో పెట్టుకొని ఎక్స్పోర్ట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాని ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ గవర్నమెంట్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వారు యాక్వా పార్క్ పెట్టినప్పుడు దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకోవాల్సిందిగా. ఆ పక్కన విశాఖపట్నం ఎల్జీ పాలిమర్స్లో మీకు చాలా మంది చనిపోయారు అధ్యక్ష. అదేవిధంగా ఫార్మాసిటీలో ఇవన్నీ జరుగుతున్నాయి. దీనికి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి చేయాల్సిన అవసరం. Pollution control board plus industries department, ఇతర డిపార్ట్మెంట్స్ అన్ని కూడా కోఆర్డినేట్ అయ్యి చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే ప్రతినిత్యం పేపర్లో ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతూనే ఉంది అధ్యక్ష.